హాయ్, హలో, నమస్తే. నేను మీ వాణి. ఇవాళ మనం ఈ వీడియోలో వేటాడే నీడ part-5 వినబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, వినేద్దామా? భోజనం పూర్తి చేసి పెరట్లోకి వెళ్ళి చెయ్యి కడుక్కొని వచ్చాడు శంకరశాస్త్రి. పెరటి గుమ్మం వద్ద నిలబడి అతను లోపలికి రాగానే చేయి తుడుచుకోవడానికి టవల్ అందించింది అతని భార్య పార్వతమ్మ. చేయి తుడుచుకొని ఆ టవల్ తిరిగి ఆమెకు అందించాడు శంకరశాస్త్రి. తరువాత హాల్లోకి వచ్చి ఈజీ చైర్లో కూర్చున్నాడు. కాసేపటికి పార్వతమ్మ వచ్చి అతని కూర్చీ పక్కనే చేతులు నలుపుకుంటూ నిల్చుంది. ఏదైనా చెప్పాలనుకున్నప్పుడే ఆమె అలా వచ్చి నిలుచుంటుందని అతనికి తెలుసు. ఏమిటోయ్, కొత్త పెళ్లి కూతురులాగా అలా సిగ్గుపడుతున్నావు అని అడిగాడు ఆమెను. ఏమీ లేదండి అంది పార్వతమ్మ. 30 ఏళ్లు నీతో కాపురం చేసిన వాడిని, నీ గురించి ఆ మాత్రం తెలియదా? నేను కోప్పడే విషయం ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఇలా చేస్తావు. చల్లకొచ్చి ముందు దాచడం ఎందుకు? మనసులో ఉన్నది ధైర్యంగా చెప్పు అన్నాడు శంకరశాస్త్రి. మరేం లేదండి, నిన్న మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి సుమంత్ని తీసుకుని మన ఇంటికి వచ్చాడు కదా. ఆ అబ్బాయి చాలా చక్కగా ఉంటాడు. మన అమ్మాయి దీక్షను చేసుకోవడానికి వాళ్ళు సుముఖంగా ఉన్నారు. ముందుగా మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నాను నీళ్లు నములుతూ చెప్పింది పార్వతమ్మ. వాళ్ళు వచ్చింది పెళ్లి చూపులకు కాదు గదా. అబ్బాయి జాతకం నా చేత చూపించుకోవడానికి వచ్చామని మీ అన్నయ్య చలపతిరావు నాతో చెప్పాడు అన్నాడు శంకరశాస్త్రి. అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నామని మనకు తెలియజెప్పడానికి జాతకాల నెపంతో మన ఇంటికి వచ్చారు అంది పార్వతమ్మ. ఆ అబ్బాయికి ఇంకా చదువే పూర్తి కాలేదు కదా, మరి అప్పుడే పెళ్లి సంబంధాలు చూస్తున్నారా అన్నాడు శంకరశాస్త్రి ఆశ్చర్యంగా. అబ్బాయి బీటెక్ ఆఖరి సంవత్సరంలో ఉన్నాడు. క్యాంపస్ రిక్రూట్మెంట్లో మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చిందట. వాళ్లకు సుమంత్కు వెనుక మరో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, అందుకని ఉద్యోగం వచ్చిన వెంటనే సుమంత్ పెళ్లి చేసేస్తారు. మన అభిప్రాయం చెబితే ఇక వేరే సంబంధాలు చూసుకోకుండా ఉంటామని మా అన్నయ్య నాతో చెప్పాడు. మీ అభిప్రాయం, అమ్మాయి అభిప్రాయం తెలిస్తే తరువాత మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చు అంది పార్వతమ్మ.
మీ అన్నయ్య చలపతిరావు మంచి వ్యక్తి, మనమంటే చాలా అభిమానంగా ఉంటాడు. ఆ అబ్బాయి కూడా చూడడానికి చక్కగా ఉన్నాడు. నాకైతే ఏ విధమైన అభ్యంతరమూ లేదు. కానీ మన దీక్ష చదువు పూర్తి కావడానికి ఇంకా 2 సంవత్సరాలు పడుతుంది కదా. అర్ధాంతరంగా చదువు మానేసి పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి ఒప్పుకుంటుందా అంటూ తన సందేహాన్ని వెల్లుబుచ్చాడు శంకరశాస్త్రి. పెళ్ళయ్యాక కూడా మన అమ్మాయి చదువుకోవడానికి తమకేమీ అభ్యంతరం లేదని మా అన్నయ్య చెప్పాడు. ముందు మీరు ఒప్పుకున్నారు, అదే చాలు. కళ్యాణ గడియ వస్తే మిగతా సమస్యలన్నీ వాటంతట అవే తీరిపోతాయి. అమ్మాయితో నేను తరువాత నింపాదిగా మాట్లాడుతాను అంది పార్వతమ్మ ఆనందంగా. అన్నట్లు నిన్న మీ అన్నయ్య సుమంత్ పుట్టిన తేదీ, సమయం, ఇతర వివరాలు ఇచ్చి వెళ్ళాడు కదా, ఆ కాగితం ఇలా పట్రా. అబ్బాయి జాతకం ఎలా ఉందో మన అమ్మాయి జాతకంతో కలుస్తుందో లేదో ఇప్పుడే చూసి చెప్తాను అన్నాడు శంకరశాస్త్రి. ఇదిగో ఇక్కడే టేబుల్ మీద పెట్టాను అంటూ తన అన్నయ్య రాసిచ్చిన కాగితం భర్త చేతికిచ్చింది పార్వతమ్మ. మీరు నింపాదిగా జాతకం చూడండి, నేను ఈలోగా వంటింట్లో గిన్నెలు సర్దుకొని వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. ఒక పావు గంట గడిచిందో లేదో, పార్వతి ఇలా రా అంటూ గట్టిగా అరిచాడు శంకరశాస్త్రి. వంటింట్లో గిన్నెలు కడుగుతున్న పార్వతమ్మ చేతులు తుడుచుకొని హడావిడిగా పరుగులాంటి నడకతో హాల్లోకి వచ్చింది. ఏమైందండి అంటూ, అబ్బాయికి అదే ఆ సుమంత్కి ప్రాణగండం ఉంది, అది కూడా ఈ సంవత్సరమే అంటూ మరికొంతసేపు అతని జాతకం వంక పరిశీలనగా చూశాడు. నా అంచనా నిజమైతే అతి త్వరలోనే అతనికి ప్రాణగండం ఉంది. వెంటనే మృత్యుంజయ హోమం చేయించాలి. అలాగే అబ్బాయికి శాంతి హోమం చేయించి ఆంజనేయ స్వామి తాయెత్తు కట్టించాలి. మీ అన్నకు ఫోన్ చేసి విషయం చెప్పు అన్నాడు శంకరశాస్త్రి ఆందోళనగా. క్షణం కూడా ఆలస్యం చేయకుండా చలపతిరావుకు ఫోన్ చేసింది పార్వతమ్మ. అటువైపు తన అన్నయ్య ఫోన్ తీయగానే భర్త తనతో చెప్పిన విషయాలన్నీ పొల్లుపోకుండా చెప్పింది పార్వతమ్మ. ఫోన్లలో చలపతిరావు చెప్పిన మాటలు విన్న ఆమె మొహంలో రంగులు మారాయి. ఫోన్ పెట్టేసి భర్త దగ్గరకు వచ్చి, సుమంత్ ఏదో పని మీద కంచికచర్ల వెళ్ళాడట, రేపు ఉదయాన్నే వస్తాడట, అబ్బాయిని తీసుకుని మన దగ్గరికి వస్తానన్నారు అని చెప్పింది. ఆ హోమం ఏదో మీరే దగ్గరుండి చేయించమన్నాడు అని చెప్పింది. నా మనసుకెందుకో కీడును శంకిస్తోంది. రేపటి వరకు ఆగడం ఎందుకు? అబ్బాయికి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్పమను అన్నాడు శంకరశాస్త్రి. అలాగేనండి. ఇంతకీ అబ్బాయికి ఏ రకంగా గండముందో మీరు ఏమైనా చెప్పగలరా అని అడిగింది పార్వతమ్మ.
అబ్బాయికి వాహనగండం ఉంది కాబట్టి ప్రయాణాల్లో ముఖ్యంగా బండి నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వాహనగండం కూడా కొన్ని దుష్టశక్తుల ప్రభావం వల్ల కలుగుతుంది. అందుకే శాంతి హోమం చేసి ఆంజనేయ స్వామి తాయెత్తు కడితే కాస్త ఫలితం ఉంటుంది అన్నాడు శంకరశాస్త్రి. అతనితో ఏదో చెప్పబోయి ఆగింది పార్వతమ్మ. చేతులు నులుముకుంటూ అతని పక్కనే నిలుచుంది. ఏదైనా విషయం దాచి ఉంటే చెప్పు అని గట్టిగా అడిగాడు శంకరశాస్త్రి. విషయం చెబుతాను, కానీ మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఆ అబ్బాయికి క్యాంపస్ రిక్రూట్మెంట్లో ఉద్యోగం వచ్చింది అని చెప్పాను కదా, అందుకని స్నేహితులంతా పార్టీ ఇవ్వమని బలవంతం చేస్తే కంచికచర్ల దగ్గరుండే మామిడి తోటలోకి స్నేహితులతో కలిసి వెళ్ళాడట. ఫోన్ చేస్తే తీయడం లేదట అని చెప్పింది పార్వతమ్మ ఆందోళన పడుతూ. కుర్చీలోంచి ఆవేశంగా పైకి లేచాడు శంకరశాస్త్రి. నేను అనుకున్నదంతా జరుగుతోంది. నా ఊహ నిజమైతే దుష్టశక్తుల ప్రభావం ఇప్పటికే మొదలైంది. ఆ మామిడి తోటలో దెయ్యాలు తిరుగుతున్నాయని అందరూ చెబుతూ ఉంటారు కదా. అబ్బాయి ఖచ్చితంగా ఆపదలో ఉన్నాడు. వాళ్ళు వచ్చే వరకు ఆగకూడదు. నేనే హోమం చేసి తాయెత్తు రెడీ చేసి ఉంచుతాను. రాగానే అబ్బాయికి కట్టించు అని చెప్పి హోమం జరిపించడానికి ఏర్పాట్లు ప్రారంభించాడు శంకరశాస్త్రి. భర్త మాటలు విన్న పార్వతమ్మకు ఆందోళన మరింత పెరిగింది. మరోసారి తన అన్నయ్యకు ఫోన్ చేసి భర్త చెప్పిన విషయాలు తెలియజేసింది. అటువైపు నుంచి చలపతిరావు మాట్లాడుతూ, సుమంత్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. మా దగ్గర సుమంత్ ఫ్రెండ్ విశాల్ అనే అబ్బాయి ఫోన్ నంబర్ కూడా ఉంది. ఆ నంబరుకు చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తోంది. మాకు చాలా ఆందోళనగా ఉంది. నేను తెలిసిన వాళ్ళను కొందరిని తీసుకొని ఆ తోట దగ్గరికి బయలుదేరుతున్నాను. నాకేదైనా వివరాలు తెలిస్తే వెంటనే మీకు చెబుతాను. బావగారు మా కోసం హోమం జరిపిస్తామని చెప్పారు కాబట్టి మాకు కాస్తైనా ధైర్యంగా ఉంది అని చెప్పాడు. తలంతా దిమ్ముగా సూదులతో కొట్టునట్టుగా ఉంది సుమంత్కి. కళ్ళు తెరవాలని ప్రయత్నించాడు, కానీ తలంతా బ్యాండేజ్ చుట్టి ఉన్నారని తెలుసుకున్నాడు. కాళ్ళు చేతులు కదిలించడానికి ప్రయత్నించాడు, కానీ వీలు కాలేదు. తన ప్రాణం ఇంకా పోలేదు. ఎవరో హాస్పిటల్లో చేర్చారని గ్రహించాడు. అసలు ఏం జరిగిందో, తను ఇక్కడికి ఎలా వచ్చాడో అతని ఊహకు అందడం లేదు. ఏదో ఒక వికృతమైన ఆకారం తాలూకు నీడ తనని వెంటబడి తరుముతున్నట్లు అనిపిస్తోంది అతనికి. అతను ఎంత వేగంగా పరిగెత్తితే ఆ ఆకారం అంత వేగంగా వస్తోంది. తను ఒక భయంకరమైన లోయలో పడిపోతున్నట్లు అనిపించింది. ఆ సమయంలోనే తన మామయ్య శంకరశాస్త్రి తనకు చెయ్యి అందించినట్లుగా అనిపించింది. ఆలోచనల తాలూకు ఉద్రేకం వల్ల అతని ముఖంలో స్వల్పంగా కదలిక కనిపించింది.
నర్స్, పేషెంట్ కదులుతున్నట్లు ఉన్నాడు, వెంటనే డాక్టర్ని పిలవండి అంటూ ఒక మొగ గొంతు వినిపించింది. వెంటనే ఎవరో, బహుశా నర్సు కావచ్చు, బయటకు పరిగెత్తుకుని వెళ్ళిన శబ్దం తెలుస్తోంది. తనకు వినిపించిన మగ గొంతు ఎవరిదో తెలుసుకోవాలనిపించింది సుమంత్కి. తనను హాస్పిటల్లో చేర్చిన అతనిదే అయి ఉంటాడేమో అడగాలని ప్రయత్నించాడు, కానీ సాధ్యం కాలేదు. ఇంతలో ఆ వ్యక్తి సుమంత్ తలపైన చెయ్యి వేశాడు. టెన్షన్ పడకండి, రిలాక్స్డ్గా ఉండండి. నేనెవరో తెలుసుకోవాలనుకుంటున్నారు కదూ, నేను వెంటాడే నీడను నవ్వుతూ అన్నాడు ఆ వ్యక్తి. ఇక్కడ మామిడి తోట దగ్గర కళ్ళు తిరిగి కింద పడిపోయిన సావిత్రిని డ్రైవర్ వెంకటేష్ పడకుండా పట్టుకున్నాడు. షణ్ముగం కింద పడి ఉన్న శ్యామలరావును కదిలించి చూశాడు. అతను కదల్లేదు. అమ్మగారు, నన్ను నమ్మండి, నేను మనిషినే. ఆ గోవర్ధన్ గాడే దయ్యం. అయ్యగారు రోడ్డు మీద పడి ఉన్నారు. మా గుడిసెలోకి తీసుకుని వెడదాం. కాస్త కుదుట పడ్డాక మీరు బయలుదేరవచ్చు. మీరు కూడా డాక్టర్ అమ్మ కదా, మీకు తెలియనిదేముంది అని సావిత్రితో అన్నాడు షణ్ముగం. సావిత్రికి కూడా అదే సబబు అనిపించింది. ముందు తన భర్తకు ఫస్ట్ ఎయిడ్ చెయ్యాలి అనుకుంది. వెంకటేష్తో, నువ్వు షణ్ముగం కలిసి సార్ను తోటలోకి తీసుకుని రండి అని చెప్పి తను తోటలోకి నడిచింది. శ్యామలరావును గుడిసెలోకి తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టారు. బయట నుంచి ఈదురుగాలులు వీస్తుండడంతో గుడిసె తలుపు బిగించాడు షణ్ముగం. గుడిసె తలుపు ఎవరో బలంగా నెడుతున్నట్లుగా కదిలిపోతోంది. ఇంతలో బయట నుంచి హార్ట్అటాక్ వస్తే గుడిసెలో ఎందుకు ఉంచారు మేడం, గాలి బాగా ఉండే చోట ఉంచాలి కదా అన్న మాటలు వినిపించాయి. ఆ గోవర్ధన్ గాడి దయ్యం వచ్చినట్లుంది అంటూ కోపంగా బయటకు వెళ్ళబోయాడు షణ్ముగం. చీకటి పడింది. రాత్రిళ్ళు దెయ్యాలకు బలం ఎక్కువంటారు. ఇంట్లో ఆంజనేయస్వామి బొమ్మ ఉంది. ఆ దయ్యం లోపలికి రాలేదు, నువ్వు బయటకు వెళ్ళొద్దు అంది చంద్రిక. ఇంతలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో హోరు వాన మొదలైంది. మరి కొద్దిసేపటికే కరెంటు పోయింది. మేడం, సార్ గుండె ఆగిపోయినట్లు ఉంది, సిపిఆర్ చెయ్యాలి, నన్ను లోపలికి రానీయండి, గుండెల మీద కూర్చొని గట్టిగా గుద్దుతాను, నాకు బాగా అనుభవం ఉంది అని అన్నాడు. వెంటనే తన భర్త గుండెల మీద చేయి వేసి చూసింది సావిత్రి. ఆమె కళ్ళ వెంట నీళ్లు జలజలా రాలాయి. Thanks for watching friends. Please subscribe.